పాంది పాంది పాంది. ఓ పడిగా దేకో, ఓ పడిగా దేకో.
రావట్లేదే.
నాగుపాము అయితే కనిపించింది చూడండి ఫ్రెండ్స్, పెద్ద నాగుపాము. మేము ఈడికి దర్గా కాడికి రాగానే పెద్ద
కపురంబు నొక్కలుకు నుండో గిడులుకు చూసి మోసపోకండో.
రగులుతోంది మొగలి పొద,
ఫైనల్ గా దర్గా ఎక్కడ ఎట్లుందో చూపిస్తాం చూడండి. ఇగో వాటర్ పైన ఉంది అసలు స్పెషల్ గా ఇక్కడ చూడండి, దర్గా కింద మొత్తం వాటరే ఉంది చూడండి. స్పెషల్ ఇదే. పాంది పాంది పాంది. ఇగో పెద్ద పాము. ఇగో దర్గా కాడికి వచ్చాం, పాము వచ్చింది. పాము ఇది వాటర్ నుండే పాము ఆ తొలకలకి మళ్ళీ రివర్స్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు దర్గా దగ్గరకు వచ్చిన పాము చూపిస్తున్నా. ఇగో చూడు వాటర్ మనకి ఎట్లా పడుతుంది. ఇది ఆ కుछ भी नहीं करता నాగుంబామే. ఓ ఓ పడిగా దేకో నాగుంబాము ఉందా? అరే తూ అటో జీ. అరే నాగుపాము, అరే నాగుపాము.
రగులుతోంది మొగలి పొద.
ఇగో ఇగో చూడు అగో. నీ అవ్వ పక్క జరుగు. అరే తూ అటో. మీదికెక్కింది మీదికెక్కింది పాము మీదికెక్కింది.
और डाले तो चले आता दूसरों को काट देता ना बच्चा। छोटा बच्चा है, उन्हें नहीं काटता उसमें
ఆహా చోటా బచ్చకి भी విషం होते, చోటా బచ్చకి भी విషం होते.
కపురంబు నొక్కలుకు నుండో గిడులుకు చూసి మోసపోకండో.
ఇగో మేము ఇక్కడికి చూడడానికి వస్తే నాగు పాంపిల్ల కనిపించింది. ఇగో ఇక్కడ దర్గా కింద ఉన్న పాంపిల్ల అట్లా ఊపకన్నా మొత్తం అక్కడిక్కడ ఊపుతున్నా. నాగు పాము అయితే కనిపించింది చూడండి ఫ్రెండ్స్, పెద్ద నాగు పాము. మేము ఇక్కడికి దర్గా కాడికి రాగానే పెద్ద చూడు నాయన నాగు పాము ఎట్లుందో. పాము చూడు. సో చూస్తురు కదా, ఇగో నాగు పాము అయితే ఎట్లుందో చూడండి. మనం రాగానే మనకు పాము కనిపించింది, దర్గా కిందనే తిరుగుతుంది నాగు పాము పిల్ల. ఇంకా చిన్నది ఇది, పెద్దది కూడా కాలేదు, చిన్న పాము. ఇగో పుస కొడుతుంది కాదు చూడండి. పడగ లేపింది చూసిరా, అది పడగ లేపింది చూసిరా.
అది
नहीं पड़ा.
సో ఫైనల్ గా చూస్తురా, దర్గా కింద నీళ్ళు చూడనీకి వస్తే మొత్తం దర్గా కింద మొత్తం వాటరే ఉంది. పక్కకు పాము వచ్చింది, నాగు పాము వచ్చింది. చూస్తారు కదా, ఇదే అన్నారం దర్గా అని తెలుసు. అన్నారం అన్నారం దర్గా ఇదే. మేము పొద్దున వచ్చిన మళ్ళీ ఒక రౌండ్ అయితే వేస్తున్నాం ఇప్పుడు. సో ఫైనల్ గా చూస్తురుగా, దీని గురించి ఒక ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తానని ఆయననే తెలుసుకుందాం. ఆయన దోపకు వచ్చిండు. దర్గా ఏంది, ఎందుకు వచ్చారు, ఏంది అని మొత్తం. ఇప్పుడు మీకే మొత్తం కింద కింద గేటు కింద ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ ఆయన చెప్పింది పెట్టొచ్చు మాట. నాగుపాములు ఈడు ఉన్నాయి చూడు. నేనే ఇప్పుడే చూసినామన్నా మేము, నాగుపాము వచ్చిందట. ఇక్కడ పెట్టు. సో ఇప్పటిదాకా చూసినాం కదా నాగుపాము పిల్ల, అది ఇక్కడ వెళ్ళి పోయినట్లుంది. పెద్ద నాగుపాము పిల్ల ఉందన్నాడా. నేను వీడియో కొట్టిన ఇప్పుడు నీది వీడియోలా తిరుగుతా ఏడా?
దేవుడే పాలు గుడ్డు పొట్టు మొక్కు మొక్కు ఉండిపోయి.
సో ఇక్కడికి వచ్చాం దర్గాకు. చూసారు కదా, ఇక్కడ పాములు కూడా తిరుగుతున్నాయి. మనం ఇందాక చూసాం కదా పాము, అది అది ఇడికెళ్ళి పోయినట్లుంది. చూసారు కదా, ఇక్కడ మొత్తం దుకాణం ఈ స్టార్టింగ్ నుంచి అక్కడ ఎండ్ వరకు మొత్తం దుకాణాలు ఉన్నాయి. ఇక్కడ కావాల్సిన సామాన్ అంతా ఇస్తారు. సో మనం ఇంకా దర్గా గురించి మొత్తం తెలుసుకుందాం అంటే షరీఫ్ అన్న వస్తున్నాడు, మొత్తం అడిగి మొత్తం తెలుసుకుందాం. ఫైనల్ గా అయితే మనకు రజాక్ అన్న మన సబ్స్క్రైబర్ అన్న దగ్గరకు వచ్చి తెలుసుకుందాం ఇక్కడ దేవుడు ఎట్లా వచ్చిండు, ఏంది దేవుడిని ప్రత్యేకత, ఈడికి వచ్చిన తర్వాత ఆ ఈయన గురించి మనకు తెలియని విషయాలు అన్న అన్న తరపు నుంచి తెలుసుకుందాం. అన్న చెప్పన్నా.
యాకూబ్ సర్కార్, అజ్జర్ సయ్యద్ యాకూబ్ సర్కార్ ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ వెలిచిండు. ఇక్కడ కుల మతాలు భేదాలు అనేటివి ఏమి ఉండయి. అందరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. వాళ్ళ మొక్కులు తీరితే వచ్చి యాటకందురు కానీ కోడి కందూరు కానీ చేసి పోతారు. ఏదైనా మొక్కులు జాబు కానీ సంతానం కానీ ఏదైనా ఆరోగ్యం బాగాలేకున్నా, చాలా ఆరోగ్యం బాగాలేకుండా పిచ్చోళ్ళు వస్తుంటారు ఇక్కడ కొంచెం చాలా మంది. అట్లాంటి వాళ్ళకు కొలుసులేసి కట్టేస్తే ఫార్టీ వన్ డేస్లో వాళ్ళకు సక్సెస్ అవుతుంది. లేకపోతే త్రీ మంత్స్ కానీ వన్ మంత్ కానీ అట్లా ఉండిపోతూ ఉంటారు ఇక్కడ.
కానీ ఎక్కడైతే మంచి అయితే అవుతారు కంపల్సరీ.
పక్క హండ్రెడ్ పర్సెంట్ అవుతారు, పోతారు వాళ్ళు ఇక్కడ నుంచి.
ఇక్కడ ఎన్ని దేవుళ్ళు ఉన్నారు?
మొత్తం ఇక్కడ ఐదుగురు ఉంటారు అన్న.
ఐదుగురు.
యాకూబ్ షావల్, యాకూబ్ సర్కార్, గుమ్ షావలి, బోలి షావలి, నైబీబీ సుమారు అంటే చెల్లె వాళ్ళ చెల్లె.
వాళ్ళ చెల్లె,
ఇక్కడ ఉన్న గసపతి సర్కార్ చిల్ల
ఈయన చెల్లె
గసపతి సర్కార్ చిల్ల అంటారు, పెద్ద ఆయన.
ఆయన సర్కార్. వీళ్ళందరికీ పెద్ద పెద్ద దేవుడు. సో విన్నారు కదా, ఇక్కడ మొత్తము ఇక్కడికి వచ్చిన ఏ ప్రతిది ఏదైనా సరే, ఇక్కడ వచ్చిన ప్రతిది ఏదైనా సరే నెరవేరుతుందంట. ఇక్కడ చాలా మంది పబ్లిక్ వస్తారు. ఇక్కడ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు వస్తారంట, అనుకున్నది అవుతుందంట కంపల్సరీ. సో మేమైతే ఈరోజు షరీఫ్ అన్న పరంగా ఇక్కడికి వచ్చినాము. చిన్న పాపది ఎయిర్స్ తీసేది ఉంటే వచ్చింది. నేను అంతకుముందు ఒకసారి ఉటం వచ్చిన, ఇప్పుడు అన్న తరపు నుంచి వచ్చినట్టు. చెప్పాను నీకు ఇంకా దేవుళ్ళు ఏమన్నా తెలిసిన ఓకే.
మనకు తెలిసిందైతే ఇంతకుముందు పూర్వం మా నాన్నగారు వీళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా ఇప్పుడు నేను రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత, అంటే చాలా సార్లు వద్దాం అనుకున్నా కానీ కుదరలేదన్నమాట.
ఆహా.
ఇప్పుడు వద్దాం వద్దాం అనుకున్నా కానీ ఈరోజు బాబా గారు పిలిచారు, మనం సన్నిహితంగా వచ్చేసాం.
అయ్యో దేవుని దయతో ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు వస్తాం మనము.
అంతే.
సో
దేవుడు అనేది తూములో ఉండే, నీళ్ళల్లోనే ఉండే ఫస్ట్.
ఆహా, తూమ్లా కింద ఆ.
నీళ్ళల్లో ఉంటే చాలా రోజుల కింద ఒక ఇరవై సంవత్సరాల కింద నీళ్ళల్లో ఉండే. ఇప్పుడు దర్గా అనేది పైకి లేపారు, డెవలప్మెంట్ చేసేసారు బాగా వక్ఫ్ వాళ్ళు.
ఓకే ఓకే. విన్నారు కదా, దర్గా దేవుడు అంట ఫస్ట్ లోపట ఉండేనంట తూమ్ కింద. సో పిల్లర్స్ వేసి చూపించిన కదా, పిల్లర్స్ వేసి కట్టి పైకి తీసుకొచ్చారు ఇట్లా.
అరే తూము చూపెడదాం, తుంప తూమ ఇక్కడ రూపటతుంటా తూము చూడండి, వీడియో పట్టుకోరు తీద్దాం చూపెడదాం.
ఆ చూపించిన లోపట ఉందా?
లేరు ఎవరు ఉంటానా? షరీఫ్ భాయ్, షరీఫ్ భాయ్
సో చూస్తున్నారు కదా, ఇదే దర్గా పెద్ద, ఈడ అందరూ మంచిగా వస్తారు. ఇదే తూమ్
ఏ తుమ్ సర్కార్కి
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే కింద ఉండే నా దేవుడు.
కొబ్బరికొక్కలు ఇట్లా పడ్డాయి ఇలా. హజ్రత్ సయ్యద్ యాకూబ్ సర్కార్ ఈయన పవిత్రమైన దేవుడు. ఎట్లాంటి మొక్కులు కానీ కోరికలు కానీ కోరుకుంటే నెరవేరుతాయి పక్కా. వచ్చి కందూరు చేసుకుంటాడు. పవిత్రమైన దేవుడు, ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. పదకొండు రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ నెరవేరుతుంది.
ఆ.
ఇట్లాంటి ముడుపు కొబ్బరికాయలు కడతారు ఆయన మొక్కుకొని ఒక ఐదు ముడులు వేస్తారు అన్నట్టు, ముడుపు కడతారు అన్నట్టు.
ఆహా. ఆ కొబ్బరికాయ కడతారు కదా.
అది తూము కొబ్బరికాయ ముడుపు అన్నట్టు, అది ఇవి ముడుపు.
ఆహా. ఆ, ఓకే ఓకే.
ఇది కడితే అనుకున్నది అవుతుంది అని కడతారు పక్కా అయిపోతుంది ముడుపులు.
అనుకున్నది. ఆ, ఓకే అన్న.
హజ్రత్ సయ్యద్ యాకూబ్ షా వాళ్ళు సర్కార్.
ఆ, ఇది ఇక్కడ ఎక్కడ ఉందన్న ఇది ప్లేస్ ఏంది?
అది అన్నారం షరీఫ్ అన్న,
అన్నారం.
ఆ, వరంగల్ డిస్టిక్, పర్వతగిరి, అన్నారం షరీఫ్.
అంటే వరంగల్ డిస్టిక్, మండలం పర్వతగిరి, అన్నారం షరీఫ్.
సో మీరు అయితే రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోండి, అన్నీ అనుకున్నవి జరుగుతాయంట. సో ఫైనల్గా thank you అన్న, మన సబ్స్క్రైబరే. సో ఓకే అన్న, thank you.